పేరు గడ్డిపర్తి బాబురావు అండి. చింతపల్లి పొలంలో మాది పొలం ఉంది. తొంభై ఆరు రెండు సెంట్లు మేము కొనుక్కున్నాం. దాంట్లో ముప్పై ఆరు సెంట్లు అవతల వాళ్ళు ఆక్రమించారు. మేము సర్వేలు పెట్టి కొలిపించినా కూడా వాళ్ళు వదలట్లేదు. మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నామండి.
ఎవరు ఆక్రమించారు?
పడెం కోటేశ్వరమ్మ గారు.
మరి మీరు ఎవరు చెప్పారు ఆక్రమించుకున్నారని?
ఎంఆర్ఓ గారికి చెప్పాం, కలెక్టర్ గారికి మరి చెప్పాము, మరి నాయకులకు చెప్పాం.
దాని మీద సర్వే అని చేయించారా?
సర్వే కూడా చేయించామండి. సర్వే కూడా కొలిచాం,
ఆ, వాళ్ళ అధికారులు తెలి తెలిపారా మీరు?
అధికారులు కూడా తెలిపాము.
ఆ,
తెలిపితే మాకు కొలిచారు.
ఆ,
మాకు సర్వే గారు ఎంఆర్ఓ గారు మా కాగితం ఇచ్చిండు, మీ పొలం పలానా వాళ్ళ చేలో ఉంది, కడెం కోటేశ్వరమ్మ చేలో ఉందని.
ఆ. ఉమ్.
అయినా సరే వదలట్లే వాళ్ళు. అయితే రాడ్లు తీసుకుని వస్తున్నారు కొడతానికి.
ఏమంటారు వాళ్ళు? ఆహా, చె- చెప్పారా మరి ఆ విషయం కూడా?
చెప్పానండి, దేని చర్య తీసుకోవాలి, మీకు న్యాయం మాకు న్యాయం చేయాల్సిన కోరుతున్నామండి.
అయినా ఎలాంటి చర్యలు తీసుకోలేదా?